ఈ యొక్క సీనియర్స్ విభాగంలో డ్రాలో ఆరవ జతగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో kvsbulls కుర్రా వెంకటేశ్వరరావు గారు, మైదుకూర్ మైదుకూర్ town, ysrkadapa జిల్లా అండి. జత యొక్క చిరునామా ఆరవ నంబర్ గా ప్రదర్శన కొనసాగుతున్నాయి. స్వామి లైవ్ వీడియోలు ఇస్తాను, మళ్ళీ వెనకబడి పోవద్దు స్వామి. వీడియో తీసే స్వామి నిలబడే సాట వెనకబడి ఎవరు పోతారా? దయచేసి అందరూ సైడ్కి వెళ్ళాలి, అందరూ కూడా ఎవరు ఉండకూడదు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో kvsbulls కుర్రా వెంకటేశ్వరరావు గారు, మైదుకూర్ మైదుకూర్ town, ysrkadapa జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా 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 kvsbulls కుర్రా వెంకటేశ్వరరావు గారు, మైదుకూర్ మైదుకూర్ town, ysrkadapa జిల్లా అంటే జిల్లా చిరునామా. మంచి హెవీ కాంపిటీషన్ జత. అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలండి, రెడీగా, ఆలస్యం చేయకూడదు. ఆహా ఈ జత రెండవ రౌండ్ లో పన్నెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా ఆహా కేకలు రావాలా మరి, జనాల స్పందన రావాలా మరి, విజిల్స్ కేరింతలు కొట్టాలా? కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు లక్ష యాభై ఎనిమిది వేల నూట పద్దెనిమిది రూపాయల స్వామి ప్రాంగణమయ్యింది. మొదటి బహుమతి అంటే ఆషామాషా కాదు. అరే ఎద్దులకు ఇబ్బంది కాదు, అక్కడ పంపించేశ్వరరావు గారు, మైదుకూర్ మైదుకూర్ town, ysrkadapa జిల్లా వారి జత మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ద్రాక్షల గురునారెడ్డి మోక్షితారెడ్డి గారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో ఇరవై రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
ఎలక్షన్ కౌంటింగ్ మొదలై లక్ష యాభై ఎనిమిది వేల నూట పద్దెనిమిది రూపాయల అమౌంట్ ముఖ్యం కాదు. కొండయ్య స్వామి ప్రాంగణంలో మొదటి బహుమతి సాధించామా లేదా అన్నదే ముఖ్యం. మరి వేళ రసవత్తరమైన పోటీ, డబ్బులు ఎప్పుడైనా సంపాదిస్తా మరి కొండయ్య సంగ్రామ యుద్ధమే వేళ. ఆహా కేక కేక ఆహా ఆహా. లక్ష్మీ వెంకటేశ్వర నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి ఎనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ నీళ్లు పెట్టాలి కూడా ముందే పరిగెత్తన్నా, మీరు దయచేసి అర్థం చేసుకునేది చెప్తున్నాము. నీళ్లు పెట్ట ముందే ముందే ఉండి మీరు నీళ్లు పెట్టేవాళ్ళు. కొండయ్య స్వామి అడ్డాన్ని నిరూపించాల మరి వేళ కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, కేవీఎస్ కుర్రా వెంకటేశ్వరరావు గారు, మైదుకూరు మరు ఈ వేళ జరుగుతున్నటువంటి రసవత్తరమైన పోటీ మరి వేళ. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్లో ముప్పై ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఎలక్షన్ కౌంటింగ్ మళ్ళీ వేళ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ కౌంటింగ్ మళ్ళా మొదలైంది. కమిటీ వారు జాగ్రత్త గమనించుకోవాలండి, అటు చివర ఇటు చివర. ఆహా ఆహా కేకలు రావాలా మరి, జనాల స్పందన రావాలా మరి, విజయ్ రావాలా మరి. ఆహా కేక కేక పూర్తయ్యేసరికి పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ద్వార్షల గురునేహారెడ్డి మోక్షితారెడ్డి గారి జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. మరి ఆహా మొదలైంది వేట, మొదలైంది వేళ. మరి నాకు ఇబ్బంది కలిగించకూడదు.
కేకలు రావాలా మరి జనాల్లో స్పందన, విజిల్స్ రావాలా, కేరింతలు కొట్టాలా? కేక కేక ఆహా! వెంకటేష్ యాదవ్ గారు మైదుకూర్ మైదుకూర్ town ysrkadapa జిల్లా వారి జత ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. పక్కన కూడా జాగ్రత్త, వాళ్ళు ఏడు మంది మాత్రమే తోలుకోవాలి టీం మాత్రము. పక్కన వాళ్ళు నీళ్లు దాపని మాత్రమే ఉండాలా, కాడి తగలకూడదు, ఎద్దులు తగలకూడదు, జాగ్రత్త. పరిగెత్తు. కేకలు రావాలా మరి, జాగ్రత్తగా తోలుకోవాలా. చివరి సెకండ్ వరకు కూడా సెకండ్ సెకండ్ ఇంపార్టెంట్. ఆహా ఆహా ఆహా! ఎనిమిదవ రౌండ్ పూర్తయి పదహారు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్లో సాక్షి మనస్సాక్షి ఏబిఎన్ ఛానల్ తరపున చెబుతున్నా ఒక్క నిమిషం తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజార్టీ రౌండ్లో మరి ఎనిమిదవ రౌండ్ లో భారీ మెజార్టీ. వెనుక మంచి కాంపిటీషన్ జతలున్నాయి, రసవత్తరమైన పోటీ. మరి ద్వార్షల గురునే ఆరెడ్డి మోక్షితారెడ్డి గారు వైఎంఆర్ కాలనీ ప్రొద్దుటూరు town ysrkadapa జిల్లా వారి జత పన్నెండు రౌండ్లు తిరిగి నూట యాభై ఏడు అడుగుల. ఎవరిని రానియద్దు, తిరగనే వాళ్ళు ఏడు మంది మాత్రమే తోలుకోవాలా. లైన్ టచ్ అయిందా లేదా జాగ్రత్తగా చూసుకోవాలా. టౌన్ ysrkadapa జిల్లా వారి జత తొమ్మిదవ రౌండ్ పూర్తయ్యేసరికి పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క నిమిషం మూడు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా ఆహా ఆహా! ఏడవ జత వారు బయలుదేరి రావాలా. శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఆహా ఆహా!
తోట తిరుపతి రెడ్డి గారు నిడుమాకుల బయలుదేరి రావాలండి, ఆలస్యం చేయకూడదు. పక్కన రావద్దన్నా, పక్కన రావద్దు, కానివ్వదు. పూర్తయ్యేసరికి రెండు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క నిమిషం ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. జాగ్రత్త. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ద్వార్షల గురునారెడ్డి మోక్షితారెడ్డి గారి జత కన్నా ఈ జత పదకొండవ రౌండ్ లో ఒక్క నిమిషం ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలా మరి, పెరగని పోరాటం చేయాలా ఈవేళ. సమయం మూడు నిమిషాలు ఉన్నది. అన్నా నిలబెట్టన్నా, నిలబెట్టు అందరినీ, నిలబెట్టు, కట్టు నిలబెట్టి చెప్తా. రాకూడదు దయచేసి అన్న. వాళ్ళ టీం నీట్గా తోలుతారు, జాగ్రత్తగా తోలుతారు, వాళ్ళ పేరు చెడగొడతారు. మీరు ఎందుకు వచ్చారు, మీరు రావద్దు. బార్డర్ లైన్ జాగ్రత్త గమనించుకోవాలా. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో kvsbulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూర్ మైదుకూర్ town ysrkadapa జిల్లా వారి జత పన్నెండవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు నూట యాభై ఏడు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. రానియద్దు, ఎవరిని రానియద్దు, చివరి సెకండ్ వరకు కూడా అన్న నీళ్ళు ఆపేవాళ్ళు మీరు ముందే వెళ్ళిపోవాలి స్వామి, ఎవరిని రానియద్దు దయచేసి. చివరి సమయంలో ఇంపార్టెంట్ మనకి చాలా, ఎవరు రావద్దు.
పంపి ముందే పంపించండి. నూట యాభై ఏడు అడుగుల రెండు కాంపిటీషన్ జతలున్న శాఖం బ్రహ్మానందరెడ్డి గారు పోరాటం చేయాలి మరి. ఆహా, కేక కేకలు రావాల మరి జనాల్లో. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం ఒక్క నిమిషం ఉన్నది, ఆఖరి నిమిషం. వేల ఆరు వందల నలభై ఐదు సెకండ్లు ఉన్నది. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. జాగ్రత్త. సమయం ముప్పై సెకండ్లు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా, కేకలు రావా, ఎవరిని రానేది నిలబెట్టండి మీరు. సమయం ప్రదేశ్ స్వామి రెడీగాను. ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి kvsbulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు.
Hello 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 Kurra Venkatesh Yadav గారు, మైదుకూరు మైదుకూరు టౌన్ ysrkadapa జిల్లా వారి జత రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అనగా పదమూడు రౌండ్లు తిరిగి ఇరవై ఐదు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగడం జరిగిందండి. ఏడవ జత వారు కార్యకర్తలు రెడీగా రావాలి.